హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. మీరు చూస్తుంది హేమలత అగ్రికల్చర్ అండ్ వ్లాగ్స్. ఈ రోజు మా దాంట్లో ఫస్ట్ టైం తిండి పోటీ. తిండి పోటీలలో తిండి పోటీ ఏంటి చెప్పనా? ఇదిగో సాస్ వేసుకొని ఎగ్ పప్పులు తినాలి. వదినా, వేసేయిగా. ఓ, ఒకటి పెద్దది, ఒకటి చిన్నది.
రెండు వద్దు, ఒకటి చాలమ్మా.
కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
ఆ చిన్న చిన్నది పెద్ద పెద్ద కదా, అందరికి ఒక్కొక్కటి పెద్దది, ఒకటి చిన్నది. వేసి వాడేసేయి.
నీకేదే మరి.
మీరే ఎయ్యిరి. మీరే ఎయ్యిరి. మీరే ఎయ్యిరి. అట్లా ఏముండదు, మీరే ఎయ్యిరి. అట్లా ఎట్లా?
ఒక్క నిమిషం ఆగు.
ఆయిల్ చోరు ఇది. ఇది చోరు. నాకు రెండు పెద్దవి పెట్టిర్రు, వాళ్ళు రెండు చిన్నవి.
ఎందుకంటే మా వదిన పెద్ద ఆమె కాబట్టి పెద్దగా పెట్టినాం.
అయినా సరే ఓడిపోతే ఓడిపోతా, తింటే తింటే నాకే కడుపు నిండుతుంది. నాకే మంచిగా నాకే కడుపు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి.
ఎవరెవరు ఇప్పుడు సాస్ ఎవరికి ఇష్టం, ఎవరికి ఇష్టం?
నేను తినను వదిన, సాస్ మొత్తమే తినను నేను.
మరి నేను సాస్ నేను తినా కదా, ఎందుకు తింటా నేను?
నువ్వే తినాలి వదినే. మా సాస్
మీ సాస్ నాకు.
ఏ, రెడీ,
మాకేం
రెడీయా? 1, 2, 3, స్టార్ట్.
తినుర్రి కదా. ఒక్కటి తింటారు కడుపు నొస్తుంది.
మంచి దగ్గర జాగ్రత్త.
నందిని గెలుస్తుంది ఖచ్చితంగా. వామ్మో, నవ్వులు కూడా మింగుతున్నా.
తింటే మళ్ళీ సౌండ్ కూడా రాదక్క.
సౌండ్ రాకుండా చాలా వస్తుందండి.
నేను అనుకోగానే నా వెనకాల ఏదో సౌండ్ ఏదో వస్తుంది అని లేచి చూసేసరికి వెనకాల కూర్చొని తింటూనే ఉంటది.
మరి గెలిస్తే ఏమి ఇస్తానన్నా మరి?
ఇంకో ఎగ్ పప్పు.
ఇంకొక ఎగ్ పప్పు.
అయ్యో, మళ్ళీ నవ్వద్దు, మళ్ళీ నవ్వద్దు, మన డేంజర్ ఇది నవ్వుతే.
వేసేసాడు.
ఇక్కడ రైట్ గెలుస్తుంది.
ఏయ్, నవ్వకు, నవ్వకు, నవ్వకు.
వదినది అయిపోతుంది.
నవ్వకుర్రి.
నాదైతే అయిపోతలేదు.
నవ్వకమ్మా.
నవ్వద్దు. కుట్టబడతా నవ్వుతే.
కుట్టుకోవాలి, మనం ఓడిపోతాం. వదిన చూడు.
నందిని, ఆయనతో కూర కలిపే గంటె తీసుకురానా?
కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
నువ్వు అమ్మా.
నువ్వు కదా అర్థం రాకు.
ఎందుకైనా మంచిది, వాటర్ దగ్గర పెడుతుంది.
నందిని ఆంటీ, కమాన్.
నవ్వకు, నవ్వకు.
నేను లాస్ట్ చెప్తా మీకు.
ఆహా, నవ్వద్దు, నవ్వద్దు.
చూడకొదినే.
ఒకరినొకరు చూసుకుంటే తినకూడదు కుక్క.
ఒక సుక్క నీళ్ళు మీద చాలుకోరా తాగుకున్నా కానీ.
అయిందా? బాగైందా? ప్రతిదానికి.
తినవా? ఓడిపోతావా?
నవ్వద్దు, నవ్వద్దు.
సపట్లు సపట్లు సపట్లు.
వేసేసాడు.
అయిపోయింది కదా, జాగ్రత్త, నీళ్ళు తాగు.
సెకండ్ రావాలి.
సెకండ్ రావాలి.
ఆహా, సెకండ్ ఉందట.
కంప్లీట్ చేయాలి. First prize, second prize, third prize.
నాది ఫిక్స్డ్.
ఎందుకంటే
ఫిక్స్డ్ ఉన్నది.
ఫిక్స్డా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి.
మొత్తం మీద అయితే అమ్మ తినేయాలి.
మా అక్క గెలిచింది.
మా అక్క గెలిచింది కదా, అవును.
ఉమ్.
మన అక్క గెలిచింది మొత్తం మీద.
అంతే, ఓ, అంతా తిన్నా.
తగ్గేలేక.
ఆ.
చాలా అక్క, ఇక పొడి పొడి ఎందుకు అట్లా పట్టు, ఆ సీమలకైనా పోతుంది.
సరిపోకుంటే ఉన్నా వేసుకో.
ఏమో, ఎందుకంటే ఇది రాలిపింది, దెబ్బ దెబ్బ తిన్నది అనుకుంటారు మీరు. విన్నర్ అయితే నేనే అయినా. ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఇక్కడ సైడ్ మొత్తం దూసుకుపోతుంది.
నేను కూడా అనుకున్నా. మళ్ళా అక్క మా అక్క మళ్ళీ ఓకే అనుకున్నా.
అయిపోయింది అనుకున్నా. ఇంకేదేమైనా మొత్తం మీద అయితే సెకండ్ ప్రైజ్ ఇక్కడనే వచ్చింది.
ఏదైనా సాధించగలుగుతుంది.
థర్డ్ డామ్ అయితే ఒకటి కూడా అవునా కదా?
అంతే, కరెక్ట్.
ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు ఏం చేయాలంటే పచ్చిమిరపకాయలు తినాలి.
అలాగే ఇంత ఏంటి ఇంత పంచదార తెచ్చిపెట్టు, ఒక పచ్చిమిరపకాయ తెచ్చిపెట్టి.
అబ్బా ఏం
మరి నేను గంత కష్టపడి తిండి గెలిచి నేను ఏం లాభం? వీళ్ళు ఏం తినకపోతే?
అంతే.
నువ్వు గంట కష్టపడ్డావు, అది ఎవరికో పోయింది.
కష్టపడ్డా.
అదే మరి, అది నీకోసమే కదా.
మరి నువ్వు ఓడిపోతే నువ్వు పచ్చిమిరపకాయ తినాలి ఇప్పుడు ఇక.
తింటా, పంచదార తెచ్చి తెచ్చిపెట్టాడా?
పంచదార ఎందుకు పెడతా నీకు?
అంకుల్ ట్రైనింగ్ బాగా ఇచ్చింది ఆంటీకి.
యశానా నిజమేనా?
నేను ఇచ్చిన ట్రైనింగ్, నేను ఇచ్చిన ట్రైనింగ్ కాదు.
మొత్తం మీద అయితే కడుపు అయితే నిండిపోయింది.
అయితే అక్క నేనేమనుకున్నా తెలుసా అక్క, ఫస్ట్ ఒకవేళ అట్లనే తింటే ఈకొచ్చి అమ్మ ఇవాళ నాకైతే పావుసలు బియ్యం మిగిలే అనుకో అదా అని చెప్పి అనుకున్నా.
ఆ.
అదొక డైలాగ్ అనుకున్నా. ఇక మా అక్క గెలిచింది, ఇక వదిలేసిన డైలాగ్ వద్దు మనకు.
అమ్మో చూసినావా?
ఇప్పుడు ఈ డైలాగ్ ఇప్పుడు బాగా కొడతాడు ఇక.
అమ్మ నేను ఇగో ఇట్లా అంటా ఉన్నా అక్క, ఎవరు ఆడిగా
రాడా?
అంతే.
రాడిగా.
సరే, ఓకే ఓకే. అట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇగో మంచి అందరేమో అన్ని పోటీలు పెడతారు కదా, మేమైతే ఎగ్ పఫ్ల పోటీ పెట్టుకున్నాం.
పోటీ పెట్టుకున్నాం.
నేనైతే విన్ అయినా.
విన్ మా వదిన దేనిలోనైనా విన్
ఫస్ట్ ప్రైజ్ నాది.
సెకండ్ ప్రైజ్ నాది.
అవుతుంది. థర్డ్ నాది.
థర్డ్ లేదు, పచ్చిమిరపకాయ తినడమే.
తింటా.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా?
ఓకేనా? బాయ్.
బాయ్.